వీళ్ళు చెప్పే కథనాలు ఎన్ని అనుమానాలకు దారితీస్తుందంటే, ఒక రాయి చరిత్రలో ఎప్పుడు కూడా ఒక రాయి ఒకరికి తగిలిందంటే ఆ రాయి వెంటనే గాయపరిచి కింద పడింది. ఏదో సినిమా ట్రిక్లో లాగా ఒకే రాయి ఒక మనిషికి తగిలి అక్కడ ఉన్నటువంటి ఇంకొక మనిషికి తగిలి అక్కడి నుంచి కాలుకి తగలటం అంటే చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి. ఇది సినిమా ట్రిక్ కాదు. సినిమా ట్రిక్ కానప్పుడు ఒక రాయి మూడు చోట్ల గాయపరచడం అనేది అసాధ్యమైనటువంటి విషయము. వీళ్ళందరూ డ్రామా అల్లుతున్నారు కాబట్టి ఒక రాయి వచ్చి తగిలిందని చెప్పేసి చెబుతా ఉన్నటువంటి పరిస్థితి. మేమేం చెబుతా ఉన్నామంటే, సెక్యూరిటీ పాత్ర కూడా జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్నటువంటి సెక్యూరిటీ ఎవరైతే ఉన్నారో ఆ సెక్యూరిటీ కూడా ఈ నాటకంలో ఉన్నట్టుగా మాకు అర్థమవుతా ఉంది. ప్రజలు కూడా అదే చెబుతా ఉన్నారు. లేకపోతే అదే సమయంలో సెక్యూరిటీ వాళ్ళు కూర్చోవటం, అదే సమయంలో కరెంటు పోవటం, అదే సమయంలో రాయి రావటం, వచ్చిన రాయి జగన్మోహన్ రెడ్డికి మాత్రమే తగిలి ఆ తర్వాత వెల్లంపల్లికి తగిలి మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి కాలుకు తగలటం అనేది చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి హత్యలు చేసేటప్పుడు కానీ లేకపోతే ఇలాంటి అరాచకాలు సృష్టించి రాజకీయానికి మలుచుకునేటప్పుడు కానీ వివేకం పేరు చాలా బ్రహ్మాండంగా కలిసి వచ్చిందని భావిస్తున్నట్టుగా అర్థమవుతా ఉంది. ఆ రోజు కూడా కోడికత్తి సంఘటన జరిగినప్పుడు పెద్దగా అది ఎస్టాబ్లిష్ కాలేదు, ఆయనకి పెద్ద మైలేజ్ రాలేదు. కానీ వివేకానంద రెడ్డిని క్రూరంగా మర్డర్ చేసి ఆ క్రూరత్వాన్ని తన మాటల్లో చెప్పి అదంతా చంద్రబాబు నాయుడు గారు చేశారని చెప్పటం వల్ల ఆ క్రూరత్వాన్ని ప్రజలందరూ కూడా బాధపడి ఆవేదన పడి దాన్ని మొత్తాన్ని కూడా సెంటిమెంట్ గా తీసుకొని ఓట్లేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి సెంటిమెంట్ చాలా ఫాలో అవుతూ ఉంటాడు. దానిలో భాగంగానే ఆ రోజు వివేకానంద రెడ్డి మర్డర్ తోటి కలిసి వచ్చిందని ఈ రోజు కూడా వివేకానంద స్కూలు అనే దగ్గర ఎంచుకున్నట్టుగా అర్థమవుతా ఉంది. ఈ రోజు ఆ స్కూల్ పేరు కూడా వివేకానంద స్కూలు, ఆ స్కూల్ దగ్గరే దాడి జరిగినట్టుగా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితులు. మేము ఇవి అన్ని కూడా కరెక్ట్ గా రావాలి అని అంటే సిబిఐకి మాత్రమే ఇవ్వాలని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం.